సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. దయచేసి మిత్రులారా, దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యంగా ఉండాలి అని అనుకునే ప్రతి ఒక్కరు కూడా, తెలుగు రాష్ట్రాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నిజంగానే హిందువుల ఐకమత్యం అనేది సరైనదే అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ను ఫాలో కావండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. అలాగే ఖచ్చితంగా ఇది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతోమంది హిందువుల రక్షణ కోసం, హిందువుల ఐక్యత కోసం ఎంతోమంది ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సంఘాలు, హిందూ సంఘాలు ఎంతోమంది చనిపోవడం జరిగింది, అమరులైనరు. సో వాళ్ళ కోసం ఖచ్చితంగా ఆ యొక్క సంఘాల కోసం బ్యాక్ బోన్గా ఉండడం కోసం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దేశంలో జరిగేటి, అలాగే విదేశాలలో అంటే ప్రపంచంలో జరిగేటి ప్రతి ఒక్క విషయాలను, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ జరిగినా, ఏ ఏ ఇష్యూ జరిగినా పొలిటికల్కి సంబంధించి అవన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడానికి చేసే చిన్న ప్రయత్నమే ఈ యొక్క వేదికనే POLITICAL VIBES BHARAT మిత్రులారా. సో దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఒక ముఖ్యమైన వార్త మీకు చెప్పాలి మిత్రులారా. ముఖ్యమైన వార్త ఏంటంటే YS షర్మిల మాట్లాడింది. నేను ఉండే తెలంగాణలో YS షర్మిల మాట్లాడింది ఆంధ్ర గురించి. మరి ఆంధ్ర గురించి YS షర్మిల ఏం మాట్లాడింది? నేను చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడట్లేదు. ముఖ్యంగా నేను మాట్లాడేది ఒకటే, ఈ YS షర్మిల రేవంత్ రెడ్డి తోపు అనేది చెప్తాను. ఇక్కడ బాగా ఏదో పొడిచిండు, ఇక్కడ రేవంత్ రెడ్డి బాగా పొడిచిండు, తెలంగాణను మొత్తం ఇక పునర్నిర్మాణం అయిపోయింది, ఓ బ్రహ్మాండమైన హామీలన్నీ నెరవేర్చిండు అని చెప్పడం జరిగింది. మరి ఆ విషయం గురించి నేను మాట్లాడుతాను మిత్రులారా. మీరు అక్కడ అన్లిస్టెడ్ పెట్టారు, దాన్ని అన్లిస్టెడ్ అంతేనా? తీసేయలే కదా, పబ్లిక్ పెట్టలేదు.
పబ్లిక్
నేను పబ్లిక్ పెట్టా కానీ నువ్వు ఎడిట్ చేసినావు కదా అన్లిస్టెడ్కు. సో మిత్రులారా, చాలామంది లైవ్లో ఉండ ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. వస్తలేదా?
వస్తుంది.
సో మిత్రులారా, దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి.
సో దయచేసి మిత్రులారా, అది ఓపెన్ అయినట్టేనా? పబ్లిక్ వచ్చినట్ట? అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడేది పబ్లిక్ అవుతుంది ఆటోమేటిక్గా. సో దయచేసి మిత్రులారా ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు అందరూ లైక్ చేసి కామెంట్ చేస్తే అంటే ఈ యొక్క వీడియో సర్క్యులేట్ అవుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది మిత్రులారా. ఒకసారి లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం పెట్టిన ఛానల్ మిత్రులారా, ఖచ్చితంగా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వచ్చిర్రు ఎవరు ఒకరు వచ్చిర్రు, సో క్లియర్ అయిపోయింది అన్నమాట, ప్రాబ్లం సార్ట్అవుట్ అయిపోయింది, అంతేనా? సో మిత్రులారా, ఇక పోతే వైఎస్ షర్మిల మాట్లాడిన మాటలేంటి? ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన మాటలను మీకు ఒకసారి నేను చూపిస్తా. అలాగే మరి ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే, వస్తుందా వీడియో ఇప్పుడు క్లియరా? సో ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే మరి మే నారా చంద్రబాబు నాయుడు గురించి అంటే నేను రియాక్ట్ కాలే, కానీ రేవంత్ రెడ్డి తెలంగాణలో చాలా పొడిచిండు, ఏదో మొత్తం గ్యారంటీలన్నీ నెరవేర్చిండు, మీరు నెలైనా ఇంతవరకు చిన్న చిన్న పథకాలు కూడా చేస్తలేరు అనే విషయాల గురించి షర్మిలమ్మ మాట్లాడింది. మరి షర్మిలకు అంత సీన్ ఉన్నదా లేదా, ఈమె ఏం గెలిచింది ఏం గెలవలేదు అనే విషయాలు ఒక్కసారి నేను డిస్కస్ చేయబోతా ఉన్నా. లైవ్లో ఏ ఒక్కరున్నా కూడా ప్రతి ఒక్కరు ఒక్కసారి కామెంట్ చేసి మద్దతు తెలపాలి మిత్రులారా. కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక పోతే ఒక్కసారి చూడండి, ఇక మీరు ఆ వార్తను నేను చూపిస్తా ఉన్నా. సో ఆ వార్త మీరు చూడాల్సిన అవసరం ఉన్నది. సో చంద్రబాబు నెలపాలనపై షర్మిల కామెంట్స్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి నెల పూర్తయిన సందర్భంగా ఏఐసి ఏఐసిసి చీఫ్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఒక నెల దాటిందని కూటమి కలిపి చేసిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయన్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన రెండో రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ నెరవేర్చారని తెలిపారు. వచ్చిన మొదటి వారంలోనే పదివేల అప్పు పదివేల కోట్ల అప్పు కూడా చేసిండు, అది కూడా చెప్పు, అర్థమైందా? షర్మిలమ్మ ఈ యొక్క రేవంత్ రెడ్డి వచ్చినాక నెల రోజులలోనే పదివేల కోట్ల అప్పు చేసిండు ఇక్కడ, అది కూడా చెప్పాలి నువ్వు, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పు చేసిండు అనేది చెప్పడం కూడా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. కాబట్టి అప్పు చేసిన విషయం కూడా చెప్పాలి, అప్పు చేసిన విషయం చెప్పదు. బస్సులు అట బస్సు ఈమెకైనా ఏమై వీళ్ళకేం లాభం, వీళ్ళకేం నష్టమండి? పదిహేను వందల కోట్లు కార్పొరేషన్ ఇవాటి వరకు నష్టాలలో ఉన్నది. ఆర్టీసీ కార్పొరేషను పదిహేను వందల కోట్ల నష్టానికి తీసుకొచ్చారు. బస్సుల టైర్లు ఊసిపోతున్నాయి. యాభై ఐదు మంది పోయే బస్సులల్లా నూట ఇరవై మంది పోతారు. మహిళలను చూస్తే ఎక్కడ పడితే అక్కడ ఆర్టీసీ బస్సులు ఆపుతలేరు భయానికి, ఎక్కువ మంది ఎక్కుతారని. ఇవన్నీ చెప్పది షర్మిలమ్మ. ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచిత ప్రయాణం అనేది వేస్ట్ అని శిఖలు శిఖలు పట్టుకొని తెలంగాణలో కొట్టుకుంటారు. ఈ విషయాలు ఆంధ్రప్రదేశ్ పోయి చెప్పును.
ఒకప్పుడు రేవంత్ రెడ్డిని ఒక బ్లాక్ మెయిలర్ అన్నావు నువ్వు. ఇవాళ పోయి రేవంత్ రెడ్డి మంచి పని చేసిండు, తోపు ఈడ పొడిచిండు, తెలంగాణలో పొడిచిండు, ఆంధ్రాలో పొడుతాడంటే. ఇక నువ్వు వచ్చి పొడిచినావు తెలంగాణలో మొత్తం అందరినీ మొత్తం సంకనాకిపోయారు, ఒక్కొక్కరు సంకనాకిపోయారు అందరూ అందరూ నిన్ను నమ్ముకున్న వాళ్ళందరూ. ఆంధ్ర టికెట్లు ఇస్తా నేనే ఖర్చు పెడతా అంటే ఉబ్బిర్రు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ దగ్గర బాగా పైసలు ఉన్నాయనుకున్నారు, మంచిగా పోరాటం చేస్తుంది అనుకున్నారు. అనుకోని నీ వెనకత్తే నిండా ముంచినావు, నిండా ముంచినావు నువ్వు. ఎంతమంది నిండా ముంచినావు. అసలు వైఎస్ రాజశేఖర్ రెడ్డితో సహా ఆయన చనిపోయిండని మనం ఏదో మర్యాద ఇస్తాం తప్పితే ఆ కుటుంబానికి ముంచే పరిస్థితే ఉంటుంది. ఎప్పుడు చూసినా ప్రజలను ముంచడం, ప్రజలను మోసం చేయడమే ఉంటుంది మిత్రులారా. ఆ కుటుంబానికి ఉండేదే ప్రజలను మించడం, ముంచడం, మోసం చేయడము, అక్రమంగా సంపాదించుకోవడం, కబ్జాలు చేయడం, మాఫియా లాగా ఒక రకంగా మాఫియానే, ఒక మాఫియానే మిత్రులారా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే. నీకేం అర్హత ఉన్నది? CONGRESS లో నీకు చీఫ్, ఆంధ్రప్రదేశ్ చీఫ్గా CONGRESS లో నువ్వు ఉండడానికి నీకేం అర్హత ఉన్నదమ్మా చెప్పు. ఏమున్నది ఈ యొక్క వైఎస్ షర్మిలకే ఏమున్నది చెప్పండి. అసలు ఆమె ఏం మాట్లాడుతుంది? ప్రజల కోసం ఆమె ఏం చేసింది? వత్తది నాకు ఆంధ్ర అద్దు తెలంగాణలోనే చేస్తా అని చెప్పి వర్షంలో వర్షంలో తడుచుకుంటా తిరిగింది, ఫోటోలు కొట్టింది, మనిషికి రెండు వందలు ఇచ్చింది, కూర్చోబెట్టేది, పిల్లలు మొత్తం జనాలను మొత్తం పోగు చేసేది, కూర్చోబెట్టేది. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంటంటే మిత్రులారా, ఈమె ఏంటంటే ఏ చెట్టు కాకూడదు, ఎప్పటికీ ఎక్కడనో కాడు ఉండాలి. ఇప్పుడు ఈడ ఈడ మొన్నటిదాకా ఈడ ఉన్నది, ఇక ఈడ ఏమైనా ఎవరు దేక్తలేరు, కాంతలేరు, ఎక్కడ కూడా గెలవదు ఈమె అని తెలియంగానే పిలిచి నువ్వు CONGRESS అక్కడికి పోగానే అక్కడ వెళ్ళిపోయింది. అంటే CONGRESS కూడా ప్లాన్గా చేసింది. ఈమె ఉంటే కొన్ని ఓట్లు చీల్తాయి అనుకున్నది కావచ్చు, ఓట్లు చీలేదు లేదు, పో పోచలేదు, ఏం కాదు మిత్రులారా. ఈమెతోని CONGRESSతో అయ్యేది ఏం లేదు మీకు అక్కడ. ఆంధ్రప్రదేశ్లో లైన్ క్లియర్. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏను ముట్టుకునే మొగోడు లేడు, ఎన్డీఏను ముట్టుకునే మొగోడు లేడు, ఎన్డీఏను ముట్టుకునే సినిమా లేదు, ఎవరికి లేదు మిత్రులారా. ఎన్డీఏకి వచ్చిన ప్రమాదం ఏం లేదు ఆంధ్రప్రదేశ్లో, ఎన్డీఏకి వచ్చిన ప్రమాదం ఏం లేదు, ఐదు పైసల వంతు లేదు, ఆరామ్సే పని చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్లియర్గా చెప్తా ఉన్నా, మీరు అదృష్టవంతులు. ఎన్డీఏ గవర్నమెంట్ రావడం అనేది మీరు అదృష్టవంతులు. ఎందుకు అదృష్టవంతులు అంటే ఇవాళ సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటారు, ఏది మంచి ఏది చెడా. ఓ మూడు పార్టీలు కలిసి కూర్చొని మనం పరిస్థితులు మూడు పార్టీలు కలిసి కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని పోతారు. ఇవాళ అమరావతికి మంచి రోజులు వచ్చినాయి, మీ క్యాపిటల్ సిటీ అమరావతి. ఆ పిచ్చోన్ లెక్క ఆ సైకో లెక్క మూడు అమరావతిలు పెట్టలే, మూడు మూడు క్యాపిటల్ సిటీలు పెట్టలే మిత్రులారా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్లియర్గా చెప్తా ఉన్నా, మీరు అదృష్టవంతులు. మేమే దరిద్రం ఇక్కడ. బస్సులు ఫ్రీ అయిందండి, మన బొంద ఫ్రీ. రోజు బస్సులు ఎన్ని బస్సులల్లా సంవత్సరానికి ఎన్నిసార్లు ప్రయాణం చేస్తాం ఒక్కసారి ఆలోచించండి. బస్సులల్లో సంవత్సరానికి ఎన్నిసార్లు ప్రయాణం చేస్తాం? టైర్లు లూసిపోతున్నాయి, బస్సులు యాక్సిడెంట్ అవుతున్నాయి, ఓవర్లోడ్ పడుతుంది, డ్రైవర్కి ఇబ్బంది, కండక్టర్కి ఇబ్బంది, కండక్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి, ఆడోళ్ళు శికలు శికలు బట్టి కొట్టుకుంటాను, మొగోళ్ళకు సీట్లు దొరకలేదు. లాస్ట్కు హైదరాబాద్లో మగవాళ్లకు మాత్రమే అని బోర్డు పెట్టిర్రు బస్సు. ఒకప్పుడు మహిళలకు మాత్రమే అని పెట్టేది, మగవాళ్ళ స్పెషల్ అని పెట్టిర్రు, మహిళా స్పెషల్ అని పెట్టే బస్సులకు.
అటువంటి దరిద్రము అనేది తెలంగాణలో ఉన్న తెలంగాణలో ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలే మిత్రులారా CONGRESS. ఓపెన్గా చెప్తాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి అంత ఫెయిల్యూర్ మనిషి ఎవరు లేరు, రేవంత్ రెడ్డి అంత బ్లాక్ మెయిలర్ కూడా ఎవరు లేరు. ఇక్కడ ముఖ్య ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా వినాలి. కేసీఆర్ను బొంద పెడతా అన్నాడు, బొంద పెట్టుడు కాదు కదా, ఎంటిగా కూడా వీకలే. కేసీఆర్ కుటుంబం యొక్క పేగులు మెడలేసుకుంటా అన్నాడు, మెడలేసుకోలే, పేగులు వేసుకోలే, కాలు తలకాయలు వేసుకోలే, బోటు వేసుకోలే, ఏం వేసుకోలే మిత్రులారా. ఫోన్ ట్యాపింగ్ అన్నాడు, ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళు దొంగ పని చేసినారు, ఇయాటి వరకు అరెస్ట్ చేయలే మిత్రులారా, ఇయాటి వరకు అరెస్ట్ చేయలే. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తా ఉన్నా నేను క్లియర్గా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా మీరు వినండి. ఇక ఈమెను ఎందుకు నింపిరంటే ఆడికి వచ్చిండు. వాస్తవానికి ఏంటంటే ఈ రేవంత్ రెడ్డికి షర్మిల అంటే ప్రేమ లేదు, చంద్రబాబు నాయుడు అంటే అపారమైన గౌరవం ఉంటుంది, నో డౌట్, మీరేం వర్రీ కావాల్సిన అవసరం లేదు. అక్కడికి వచ్చి కడప ఇల్లు తిరుగుతా, అందరి కాళ్ళు పట్టుకుంటా, దండం పెడతా, మొక్కుతా, మొక్కి వైఎస్ షర్మిలను గెలిపిస్తాడట కడపలో. అసలు కడపలో సీట్ ఎక్కడ ఖాళీ అయిందని అడుగుతా ఉన్నా. కడపలో ఏ సీటు కూడా ఖాళీ కాలే, ఖాళీ అవుతుందని కూడా గ్యారంటీ లేదు. ఇలా జ్యోతిష్యాన్ని చెప్తా ఉన్నా మిత్రులారా మిత్రులారా ఇలా అందుకనే నేను తెలంగాణలో పేరు పెట్టిన చిలక పంచాంగం అని పేరు పెట్టిన మిత్రులారా. రేవంత్ రెడ్డి పేరే చిలక పంచాంగం. ఆమెను ఉపయోగానికి ఆడికి వచ్చినాక ఏదో ఒక మాటలు మాట్లాడాలి, గెలిపించే పూర్తి బాధ్యత ఈ యొక్క రేవంత్ రెడ్డి తీసుకుంటాడు అక్కడికి వచ్చి ఆంధ్రాలో. నేను ఇప్పుడే సవాల్ విసురుతానా, నీకు దమ్ము ధైర్యం. ఇక్కడ రేవంత్ రెడ్డి ఓడిపోయిండు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కాటిపల్లి వెంకటరమణారెడ్డి రేవంత్ రెడ్డిని ఓడగొట్టిండు, కేసీఆర్ను. వీళ్ళిద్దరు నిలబడితే ఇద్దరు పోటుగాళ్ళను తీసి చీరి చింత కట్టిండు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా. ఈ నచ్చట కడపల ఇంటింటికి ప్రచారం చేసి గెలిపిస్తారట మిత్రులారా. నమ్మే ముచ్చట్లు ఉన్నాయా మిత్రులారా? నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఎనభై హామీలు ఇచ్చిండు, ఈ ఆడి వరకు ఒకటి రెండు హామీలు కూడా నెరవేర్చలే మిత్రులారా. ఇక ఈయనట అక్కడికి వచ్చాట రేవంత్ రెడ్డి పోటుగాడు, రేవంత్ రెడ్డి మంచి పని చేసిండు, రేవంత్ రెడ్డి చాలా గొప్ప పని చేసిండు అని చెప్పేసి చెప్తా ఉంటుంది మిత్రులారా. ఇదంతా ఒట్టి ముచ్చట్లు, కల్లిబొల్లి ముచ్చట్లు. సో రేవంత్ రెడ్డి తెలంగాణలో చేసింది ఏం లేదు మిత్రులారా. రేవంత్ రెడ్డి తెలంగాణలో ఐదు పైసల వంతు చేయలే, ఏ గ్యారంటీ నెరవేర్చలే. ఫెయిల్యూర్ గవర్నమెంట్, CONGRESS గవర్నమెంట్ అనేది ఫెయిల్యూర్ గవర్నమెంట్. కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలా ఫెయిల్ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా మీరు అదృష్టవంతులు. ఈ యొక్క షర్మిలను తరిమి తరిమి కొట్టండి, CONGRESS తరిమి తరిమి కొట్టండి, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని తరిమి తరిమి కొట్టండి, కుటుంబ పాలనను అంతం చేయండి మిత్రులారా. ఖచ్చితంగా అంతం చేయాల్సిన పూర్తి బాధ్యత మీ మీద ఉన్నది. నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ కుటుంబ పాలన అంతం చేయాలి. ఎన్డీఏ గవర్నమెంట్ అనేది మంచి గవర్నమెంట్, నో డౌట్. ఈ షర్మిల చేసేది లేదు, రేవంత్ రెడ్డి చేసేది లేదు. వీళ్ళు ఎన్ని గారడీలు చేసినా ఆడ ఈ గవర్నమెంట్ నిలబడదు మిత్రులారా. దయచేసి మిత్రులారా, చాలామంది లైవ్లో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం ఈ ఛానల్ పెట్టినా ఖచ్చితంగా మీకు ఇది నచ్చిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం అవసరం అనుకునే వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మన దేశానికి నరేంద్ర మోడీ అవసరం అనుకునే వాళ్ళే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాషాయం జెండా ఎగరవేసేంత వరకు కూడా ఈ ఛానల్ నడుస్తుంది మిత్రులారా. నా గొంతు ఆగదు, ఈ ఛానల్ ఆగదని కూడా చెప్తా ఉన్నా. మీ అందరి సంపూర్ణ మద్దతు నాకు కావాలి మిత్రులారా.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ పర్ఫెక్ట్ ఉన్నది. ఈ యొక్క వైఎస్ షర్మిల అక్కడికి వచ్చి ఏదో చేద్దామని చూస్తాంటారు మిత్రులారా. ఒక్క సీట్ ఆమె కార్పొరేటర్ కూడా అలా గెలవది, ఓ కౌన్సిలర్ గెలవది, చెప్తే లెక్క చెప్తే సర్పంచ్గా నిలబడితే కూడా ఆమె గెలిచే పరిస్థితి లేదు మిత్రులారా. ఇవాళ మా దగ్గర మళ్ళీ ఎన్నికలు ఈ క్షణంలో వస్తే CONGRESS కు పది సీట్లు కూడా రావు మిత్రులారా, నేను క్లియర్గా చెప్తా ఉన్నా. కాబట్టి దయచేసి చాలామంది లైవ్లో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా మన ఛానలే, పొలిటికల్ వైబ్సే కాదు, POLITICAL VIBES BHARAT కూడా మన ఛానలే. దీంట్లో దేశంలో జరిగేటి, అలాగే తెలుగు రాష్ట్రాలలో జరిగేటి, అలాగే అంతర్జాతీయంగా జరిగే ప్రతి ఒక్క పొలిటికల్కి సంబంధించిన సన్ని విషయాలను ఈ యొక్క ఛానల్లో నేను చర్చిస్తాను మిత్రులారా. దయచేసి మిత్రులారా, చాలామంది లైవ్లో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది వాస్తవం మిత్రులారా. ఇక్కడ నిరుద్యోగులను అరెస్ట్ చేసిర్రు, విద్యార్థులను అరెస్ట్ చేసిర్రు, అడ్వకేట్లను అరెస్ట్ చేసిర్రు, విద్యార్థులను అరెస్ట్ చేసిర్రు, లాస్ట్కు రైతులను కూడా అరెస్ట్ చేసిర్రు. ఈయన వచ్చి కడపలో ఖర్చు మాట్లాడుతారట. మా దగ్గర గతంలో కేసీఆర్ ఏం పని చేసిండో ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే పని చేసిండు. కేసీఆర్ పది సంవత్సరాల పేరు మీద ఏడు లక్షల అప్పులు అప్పు చేస్తే ఈయన ఇప్పటికే ఒక ముప్పై నలభై వేల కోట్లు, యాభై వేల కోట్ల అప్పు ఇప్పటికే చేసిండు మిత్రులారా CONGRESS. ఇక్కడ అంటే అప్పులు చేసేట్లో మొగోళ్ళు వీళ్ళు, బీఆర్ఎస్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఆ రాహుల్ ఖాన్ కావచ్చు అని చెప్తా ఉన్నా మిత్రులారా. వీళ్ళంతా దొంగల బ్యాచ్ మిత్రులారా, అలీబాబా అరడజన్ దొంగల బ్యాచ్ ఇది. ఇవాళ చెప్తా ఉన్నా మిత్రులారా, వీళ్ళు ఎంఐఎం తొత్తులను కూడా క్లియర్గా చెప్తా ఉన్నా. ఈ CONGRESS కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఆడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎంఐఎం తొత్తులు మిత్రులారా. ఎక్కడ కూడా ఎంఐఎం పార్టీ నిలబడకుండా చేస్తారు వీళ్ళు. ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా, మా దగ్గర నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఎక్కడ వాళ్ళు అక్కడ ఒక ఏడు నియోజకవర్గాలలోనే ఎంఐఎం పోటీ చేస్తుంది, మిగతా నియోజకవర్గాలలో ఎందుకు పోటీ చేయదని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీది రాజకీయ పార్టీ కాదా, జాతీయ పార్టీ అంటాడు. అన్ని దే దేశంలో అన్ని లోకసభ స్థానాలలో ఈ ఎంఐఎం ఎందుకు పోటీ చేయదు? నా ఫస్ట్ ప్రశ్న మిత్రులారా. ఇక పోతే నరేంద్ర మోడీని మతం మాది అది అని చెప్పేసి ముద్ర వేస్తూ ఉంటారు. రామాలయం కడితే బ్యాన్ చేసింది మిత్రులారా ఈ ఇండియా కూటమి. కాబట్టి ఇండియాను కూటమిని బొందబెట్టిల్లు ప్రజలు గెలవనీయలే. రాహుల్ గాంధీకి ఆ అదృష్టం లేదు, ప్రధానమంత్రి అయ్యే అదృష్టం ఈ యొక్క రాహుల్ గాంధీకి లేదు మిత్రులారా. ఆ యోగం లేదు, ఆయనకు ఒక నాయకుడు కూడా ఉండవలసిన లక్షణాలు లేవు మిత్రులారా. వర్షంలో తడిసిండు, ఎండకి ఎండిండు, చలికి వణుక్కుంటా పాదయాత్ర చేసిండు, బస్సు యాత్ర చేసిండు, జోడో యాత్ర, న్యాయయాత్ర చేసిండు, అంబాడే యాత్ర చేసినా కూడా ప్రజలు ఆయనకు అధికారాన్ని ఇవ్వలేదంటే ఎంత నీచుడో మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ నేను చెప్తా ఉన్నా మిత్రులారా, మా నాయన పేరు చెప్తా, మా తాత పేరు చెప్తా. ఈ రాహుల్ గాంధీకి దమ్ము ధైర్యం ఉంటే మొగోడైతే వాళ్ళ తాత పేరు చెప్పమనండి మిత్రులారా. ఎందుకు చెప్పడంటే వాళ్ళ తాత పేరు కేవలం రాజకీయం కోసమే తాత పేరు చెప్పడు. వాళ్ళ తాత పేరు చెప్పే పరిస్థితి లేదు మిత్రులారా. ఎందుకు చెప్పడంటే రాజకీయం కోసమే, రాజకీయ సమాధి చేస్తారని తాత పేరు చెప్పుకోడు మిత్రులారా. మరి ఆయనను మతతత్వం అంటారా, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అంటారా? ఇలా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, వాద్రా, సోనియా గాంధీ వీళ్ళు మాత్రమే లీడర్లు అయినారు. అదే నరేంద్ర మోడీ గారు ఎక్కడ ఏ నరేంద్ర మోడీ గారి కుటుంబంలో ఇంకొకరు ఎవరున్నారో మీరు పేరు చెప్పండి మిత్రులారా.
దయచేసి మిత్రులారా, చాలామంది లైవ్ చూస్తూ ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఈ ఛానల్ మనందరిది. ఇది నేను డబ్బుల కోసం, డబ్బులు సంపాదించడం కోసం, స్వార్థం కోసం, ఏదో రాజకీయంగా పదవులు అనుభవించడం కోసం నేను ఈ ఛానల్ పెట్టిన మిత్రులారా. ముందే దేశభక్తి, నాకు దేశభక్తి ఉన్నది, తర్వాతనే దైవభక్తి మిత్రులారా. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నినాదం అదే, నేషన్ ఫస్ట్. ఖచ్చితంగా దేశభక్తే ఉండాలి మిత్రులారా. దేశం మనకు ఎంతో చేసింది. ఈ గడ్డ మీద పుట్టినందుకు ఈ గడ్డ మీద రుణం తీర్చుకునే అవకాశం ఉన్నది. ప్రతి ఒక్కరు తీర్చుకోవాలి మిత్రులారా. ఏదో ఒక విధంగా ఈ దేశం, ఈ గడ్డ యొక్క రుణం తీర్చుకున్న ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉంటారు మిత్రులారా, సంతోషంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, ఆర్థికంగా కూడా ఇబ్బంది ఉండరు మిత్రులారా. స్వార్థం వీడాలే, ప్రతి ఒక్కరం ఒకరొకరం కలవాలి, హిందువులందరం కలవాలి, హిందువులం ఐకమత్యంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది మీకు నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ప్రమోద్ కుమార్ చెప్తాడు, ఈ వాంటెడ్ సబ్స్క్రిప్షన్ ఫర్ మనీ అంటే నాకు డబ్బులు అవసరం లేదు మిత్రులారా, మీరు నా అకౌంట్ చూస్తా, దమ్ము ధైర్యం ఉంటే నేను గుండెల మీద చేసుకొని చెప్పండి, నా అకౌంట్ చూస్తా, నాకు వచ్చే రెవెన్యూలు ఏంటి అనేది. ఒట్టిగా కామెంట్ చేసేటోళ్ళు వంద కామెంట్ చేస్తారు, వంద కామెంట్ చేస్తారు, వంద రకాల కామెంట్ చేస్తారు మిత్రులారా. అటువంటి వాళ్ళు అవసరం లేదు. నేను ఏం చెప్తున్నా, నాకు డబ్బులు కావాలంటే మీరు వాళ్ళు చూస్తా కూడా నాకు డబ్బులు వస్తాయి. చూడకండి, మీరు మీరు చూడకండి. నిజంగానే నేను సెల్ఫిష్, స్వార్థపరుడే అని అనుకుంటే నా ఛానల్ చూడాల్సిన అవసరం లేదు. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. వీళ్ళు ఒక మాట చెప్తున్నా మిత్రులారా, వీళ్ళ నోర్లు లేవాయి. ధృవరాత్రి అంటోడు ఒక ఛానల్ పెట్టి, Telugu channel, Marathi channel, Hindu channel అని పెట్టి, ఒక జర్మనీ షెపర్డ్ గారు, అంటే జర్మనీ షెపర్డ్ అంటే కుక్క, వాడు వాడు కుక్క, జర్మనీ షెపర్డ్ అంటే కుక్క. ఎందుకంటే వాడు జర్మనీ ఒక అమ్మాయిని చేసుకున్నాడు. వాడు ఎక్కడో ఉంటాడు, వేరే దేశం నుండి ఈ దేశంలో దొంగ కేజ్రీవాల్ గారికి సపోర్ట్ చేస్తాడు, దొంగ రాహుల్ గాంధీకి సపోర్ట్ చేస్తాడు. చేసుకుంటా పైసలకు ఆశపడి పైసల కోసం అది నాక్కుంటా ఇది నాక్కుంటా తిరిగేటాడు వాడేవాడు మిత్రులారా. అటువంటి వాడిని ప్రశ్నించారు వీళ్ళు. ఎప్పుడు చూసినా హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని మాత్రమే కించపరుస్తారు. ఎందుకంటే అల్కగా దొరుకుతాం మనం. దానికోసం మరి ఆ హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం నేను మాట్లాడితే తప్ప అని ప్రశ్నిస్తా ఉన్నా. గతంలో ఊచకోతలు కోసి కాశ్మీర్లో ఒక కోసులు ఊచకోతలు కోసినప్పుడు ఏ ఒక్క నోరు కూడా లేవలే మిత్రులారా. ఇవాళ లేస్తా ఉన్నాయి మన ధర్మం, మన ధర్మం మీద లేస్తా ఉన్నాయి. మన మన భారతదేశం రక్షణకు ఉండాల్సిన అవసరం ఉన్నదా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. బ్రిటిష్ వాడు పెట్టిన ఇండియా పేరే కావాలంటాడు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు రద్దు చేయొద్దంటాడు. ఎందుకు మిత్రులారా? త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం వల్ల ఎలా ఉగ్రవాదం ఉత్తవోసుకుంటుంది, టెర్రరిస్టులు వణుకుతూ ఉన్నారు మిత్రులారా. రోహింగ్యాలను ఏరిపారేస్తే దాన్ని రాజకీయం చేసిండ్రు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తే దాన్ని చేసిండ్రు. రామాలయం కడితే రామాలయం కట్టింది పార్టీ యొక్క BJP కాదు మిత్రులారా. ఎవరికి వాళ్ళు పైసలు వేసుకున్నారు, మనిషికి పైసలు వేసుకొని రామాలయం కట్టిర్రు. గవర్నమెంట్ పైసలు ఇవ్వలే, కానీ రామాలయం సమస్య మాత్రం గవర్నమెంట్ సాల్వ్ చేసింది, కేంద్ర ప్రభుత్వం. తప్పేమన్నది మిత్రులారా? ఇలా వాళ్ళకు మసీద్ అవుతుంది, ఇక్కడ రామాలయం అవుతుంది, కొట్టుకుని లేదు తిట్టుకుని లేదు, అందరం కలిసి ఉండొచ్చు.
ఇక పోతే మత కల్లోలాల విషయానికి వస్తే మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అయిన మత కల్లోలాలు నరేంద్ర మోడీ గారి హయాంలో అయినాయని ప్రశ్నిస్తా ఉన్నా. ఒకటి చెప్తాడు పెట్రోల్ రేట్లు అంటాడు, నరేంద్ర మోడీ గారి హయాంలో ఇరవై మూడు రూపాయలు పెరిగింది పది సంవత్సరాలలో పెట్రోలు. కానీ ఇదే పది సంవత్సరాల పాలలో మన్మోహన్ సింగ్ సర్కార్లో నలభై మూడు రూపాయల రేటు పెట్రోల్ పెరిగింది. గ్యాస్ విషయానికి వస్తే పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు మన్మోహన్ సింగ్ హయాంలో హైయెస్ట్ ప్రైస్. అదే నరేంద్ర మోడీ గారి హయాంలో కూడా గంతే ఉన్నది మిత్రులారా, హైయెస్ట్ ప్రైస్. తప్పేమున్నది మిత్రులారా? ఏ BJP భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏది చెప్తే అది చేస్తుంది మిత్రులారా. కానీ వెయ్యి చెప్పి ఒకటి రెండు కూడా చేయని శాతగాని ప్రభుత్వం ఏది ఉందండి CONGRESS ప్రభుత్వం. అది ఇక్కడ తెలంగాణలో ఉన్నది, అక్కడ కర్ణాటకలో ఉన్నది. కర్ణాటకలో విపరీతమైన విపరీతమైన వ్యతిరేకత, తెలంగాణలో విపరీతమైన వ్యతిరేకత. గెలవంగానే తెల్లారే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. తెల్లారి కాదు మిత్రులారా, ఏ నెల అయితే అని ఏడు వరకు ఉద్యోగాలు ఇవ్వలే. మెగా డిఎస్సి ఎత్తారన్నాడు, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తారన్నాడు. మెగా డిఎస్సి వేసి ఈ వరకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వేసిండా అని ప్రశ్నిస్తా ఉన్నా. డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి, ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం గ్యాప్ ఇవ్వండి అంటే నేను ఇయ్యనంటాడు, దానికి కూడా అరెస్ట్ చేస్తాడు మిత్రులారా. ఇవాళ బక్క జడ్సనని ఒక నికారస్తైన CONGRESS వాది ఉన్నాడు, చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. హాస్పిటల్లో ప్రాణాలు చాలా విషమంగా ఉన్నది, అతని పరిస్థితి విషమంగా ఉన్నది. కానీ ఈ యొక్క ముఖ్యమంత్రికి ఆయన చూసే పరిస్థితి లేదు. కానీ కడపకు పోయి కాళ్ళు మొక్కి వైఎస్ షర్మిలను గెలిపిస్తారట. మీరు ఒక్కసారి ఆంధ్ర ప్రజలారా మీరు కూడా ఆలోచించండి. మాటల గారడీలు రేవంత్ రెడ్డికి ఉండి కేసీఆర్కు మాటల గారడీలు తెలుసు. దయచేసి మిత్రులారా, చాలామంది లైవ్లో ఉన్నారు, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఇది మన ఛానల్, మనందరి కోసం ఏ స్వార్థం లేకుండా దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం పెట్టిన ఛానల్ మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నా. హిందువుల ఐకమత్యం సరైనదే అని మీరు భావిస్తే ఒక్కసారి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ క్షణమే ఒక్కసారి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలలో హిందువుల ఐకమత్యం కోసం చేసే నీ నేను చేసే చిన్న ప్రయత్నాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపాలని చెప్పేసి కోరుకుంటున్నా మిత్రులారా. జై హింద్, జై భారత్.